మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు యూనివర్స్ మెసేజ్ వింటున్నారు. మిత్రులారా, ఈరోజు మనకు విశ్వం ఇస్తున్న సందేశం ఏమిటి అంటే, ఒక చిన్న అడుగు అయినా కూడా ముందుకే వేయాలని చెబుతుందండి. ఎందుకంటే మనం వెళ్ళాలి అనుకున్న ప్రయాణాన్ని ఆపేది అలా ఆలస్యం మాత్రం గుర్తుపెట్టుకోండి, తెలుసుకోండి అని విశ్వం చెప్తుంది. My friends, మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఆ పని చేయకుండా అలాగే ఆపేస్తే దానికి ఆలస్యం అవుతుంది అని విశ్వం చెప్తుంది. అందుకే మీరు ఏది చేయాలన్నా ముందు ఒక చిన్న అడుగుతో ప్రారంభించండి అని చెప్తుంది my friends. వెయ్యి మైళ్ళ ప్రయాణం అయినా కూడా ఒక అడుగుతోటే మొదలవుతుందని గుర్తుంచుకోండి. అయితే మన యొక్క జీవితం ఒక ప్రయాణం అని, ఇందులో గెలుపు ఓటమి, అవకాశాలు, పరీక్షలు వస్తూనే ఉంటాయని, కానీ ఇవన్నీ ఒకటే విషయాన్ని గుర్తు చేస్తున్నాయి మిత్రులారా, మనం ఎప్పటికీ ఆగిపోకూడదు. ఎస్ my friends, మనకు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాయి. అవి ఏమిటంటే, మనం ఎప్పటికీ ఆగిపోకూడదు, వెనక్కి తగ్గకూడదు. ఈరోజు మీకు ఎదురైన కష్టాలు మీ యొక్క శక్తిని తగ్గించడానికి కాదని విశ్వసించండి. ఈ విశ్వ ఈ విశ్వానికి మీ యొక్క విశ్వాసాన్ని పెంచడానికి వచ్చామని గుర్తించండి. ఎస్ my friends, ఈరోజు వచ్చిన ఎదురైన కష్టాలన్నీ కూడా మీ యొక్క శక్తిని తగ్గించడానికి కాదండి, అవి మీ యొక్క విశ్వాసాన్ని పెంచడానికి వచ్చినని గుర్తించండి. అప్పుడే మీరు మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. లేదంటే మీరు డిసప్పాయింట్ అయ్యి అక్కడే ఆగిపోతారు. అందుకోసం ఎప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేయండి. My dear friends, ప్రతి సవాల్ మీలో దాగి ఉన్న శక్తిని బయటకు తీయడానికి విశ్వం వేసిన పరీక్షని గుర్తించండి. ఎస్ my dear friends, నమ్మండి, ప్రతి సవాలు మీలోని శక్తిని బయటకు తీయడానికి విశ్వం వేసిన పరీక్షని మీరు గుర్తించండి. కాబట్టి ఈరోజు మీ మనసులో మనసులోని ఆత్మవిశ్వాసం ఆరిపోనివ్వకండి. ఎస్ my dear friends, మీ యొక్క మనసులోని ఆత్మ మీ యొక్క ఆశ ఆత్మవిశ్వాసం ఏదైతే ఉందో దాన్ని ఆరిపోనివ్వకండి, కరిగిపోనివ్వకండి, తగ్గించకండి. ఓకే, పని చిన్నదైనా గౌరవంతో చేయండి my dear friends. మీరు ఏదై మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు అది చిన్నదైనా పర్వాలేదు, చాలా గౌరవంతో చేయండి. కళ పెద్దదైనా ధైర్యంగా కలలు కనండి. ఎస్ my dear friends, మీ పెద్ద ఎంత పెద్ద కళ అయినా కూడా అది చాలా ధైర్యంగా కలలు కనండి. ఓకే, ఎందుకంటే విశ్వం చెప్పే మాట స్పష్టంగా ఉంది. విశ్వం చెప్పే మాట చాలా స్పష్టంగా ఉంది. మీరు ఆపకుండా, మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో మీరు ఆపకుండా ముందుకు కదులుతూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు విజయం తప్పక సాధ్యం సాధ్యమవుతుంది, మీ సొంతమవుతుందని విశ్వం మనకు బోధిస్తుంది my dear friends. Okay, అందుకోసం ఎప్పుడు కూడా మీ యొక్క లక్ష్యం కానీ, మీ యొక్క కలలు కానీ, మీ యొక్క డ్రీమ్స్ కానీ చిన్నగా పెట్టుకోకండి. పెట్టుకున్న వాటిని ఆస్వాదించడానికి, వాటిని ముందుకు వెళ్ళడానికి, వాటిని మీ జీవితంలో తెచ్చుకోవడానికి ఏదైనా ఆచరణ స్టార్ట్ చేయండి my dear friends. మీరు ప్రతి ఉదయం ఒక కొత్త ప్రారంభం అని గుర్తుంచుకోండి. ప్రతిరోజు ఒక కొత్త అవకాశం అని తెలుసుకోండి మిత్రులారా. మీ యొక్క జీవితంలో కొత్త శక్తిని నింపే ఈ రోజు కావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి, నమ్మండి, విశ్వం మీద నమ్మ నమ్మకం ఉంచండి. ఈరోజు మీకోసం విశ్వం పంపిన సందేశం ఇది అని తెలుసుకోండి మిత్రులారా. ముందుకు సాగండి. మీలోని అద్భుతాన్ని, మీలోని నమ్మకాన్ని విశ్వానికి తెలియజేయండి. ఎస్, నేను అనుకున్నది సాధించగలుగుతాను, అది ఇచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, thank you, ధన్యవాదాలు విశ్వమా అని విశ్వానికి కృతజ్ఞతలు తెలియజేయండి మిత్రులారా. ఒక కొత్త ఉదయం కావచ్చు, ఒక కొత్త శ్వాస, ఒక కొత్త ఉదయం, ఒక కొత్త శ్వాస. మీరు ఈ సృష్టిలో ప్రతి కణంతో ముడిపడి ఉన్నట్లు, అవి మీతో మాట్లాడుతున్నట్లు, ఈ విశ్వం ఎల్లప్పుడూ ఒక సందేశాన్ని మీకు ఇస్తున్నట్లు మీరు ఊహించండి. ఎస్ my dear friends, విశ్వం కూడా మనకు అదే నేర్పుతుంది. మనకు అర్థమయ్యేది కూడా అదే my dear friends. మనం అందరం ఇక్కడ కేవలం ఉండటానికి రాలేదండి. మనం అందరం కేవలం ఇక్కడ ఉండటానికి రాలేదు. మన యొక్క మనసును, కలలను జీవనానికి, మన యొక్క జీవనాన్ని వెలిగించడానికి వచ్చిన వారమని గుర్తుంచుకోండి my dear friends. Yes, మన యొక్క కలలు, మన యొక్క డ్రీమ్స్, మన యొక్క కలలు అన్నీ కూడా వెలిగించడానికి, ఈ జీవనంలో, ఈ జీవితంలో అనుభవించడానికి, అవి వెలిగించడానికి వచ్చిన వారమని గుర్తుంచుకోండి మిత్రులారా. విశ్వం ఎప్పుడు చెబుతుంది, నిన్ను నువ్వు నమ్ముకో. నీ హృదయం ఎన్నిసార్లు బాధపడ్డా కూడా నిన్ను నువ్వు నమ్మకం, నీ మీద నీకు నమ్మకం వదిలిపెట్టకు. నీ కల ఎన్నిసార్లు తలకిందులైనా కూడా నువ్వు నిలబడినప్పుడు విశ్వం నీకు ఒక కొత్త ద్వారం తెరుస్తుంది అని నమ్మకంతో ముందుకు వెళ్ళు అని విశ్వం చెబుతుంది my dear friends. మిత్రులారా గుర్తించండి, ఓటమి అనేది ముగింపు కాదండి. ఎస్ my dear friends, ఓటమి అనేది ఎప్పుడు కూడా ముగింపు కాదు. అది నిజమైన దోషం ఏమిటంటే ప్రయత్నం చేయకుండా ఆగిపోవడం అని తెలుసుకోండి. ఒక ఓటమి రాగానే దాన్నే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటారు చాలామంది. అంటే మళ్ళీ ప్రయత్నం చేయరు. అదే దోషం అవుతుంది మన జీవితంలో. వచ్చిందా ఓకే రాని, దీన్ని దీన్ని ఇలా కాకుండా ఇంకా వేరే ఎలా ఎలా చేయాలని మీ ఆలోచన కనుక చేసి మళ్ళీ ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. కానీ చాలామంది నిజమైన దోషం ఏంటంటే వాళ్ళు ప్రయత్నం చేయరు, అందుకే ఆగిపోతారు, అక్కడ ఆగిపోతారని తెలుసుకోండి మీ my dear friends. అందుకే వాళ్ళు విజయం సాధించరు, ఎప్పుడూ కష్టాలతోనే ఉంటారు. ఓకే my dear friends, ప్రయత్నం చేసే ధైర్యం కలిగిన వాడి జీవితంలో ఏదైనా సాధించగలడని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎస్, ప్రయత్నం చేసే ధైర్యం కలిగిన వాడి జీవితంలో ఏదైనా సాధించగలడు అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈ ప్రపంచాన్ని మారుస్తున్న మహాశక్తి ఒకటి ఉంది, అది ఇతరుల పట్ల నీవు చూపిస్తున్న ప్రేమను గుర్తుపెట్టుకో my dear friends. అది ప్రేమ, శాంతి, సహ సహనం అని అంటారు కదా, అది ఈ ప్రపంచానికి మార్పుకు, ఈ ప్రపంచానికి మారుస్తున్న ఒకే ఒక శక్తి అంట my dear friends. అది మహాశక్తి అంట. అంటే మీరు ఇతరుల పట్ల చూపిస్తున్న ప్రేమ, అభిమానం అని గుర్తుంచుకోండి మిత్రులారా. నువ్వు నిన్ను ప్రేమించుకున్నప్పుడే, నిన్ను నువ్వు గౌరవించుకున్నప్పుడే నీకు లోపల ఉన్న, నీలో ఉన్న ధైర్యం, నీ యొక్క నిజ స్వరూపం బయటకు వస్తుంది అని నువ్వు ఏదైనా సాధించడానికి విశ్వం నీకు మార్గాలు చూపుతుంది అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎస్, నిన్ను నువ్వు నమ్మినప్పుడు, నిన్ను నువ్వు ప్రేమించుకున్నప్పుడు మాత్రమే నువ్వు ఇతరుల పట్ల చూపించే ప్రేమ, అభిమానం అన్నీ కలిపి విశ్వం నువ్వు అనుకున్న సాధించడానికి నీకు మార్గాలు చూపుతుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, మీ యొక్క జీవితంలో వెలుతురు రావాలి అంటే మీరు ఇతరుల పట్ల ప్రేమను పంచాలి, మీపై మీరు ప్రేమను పెంచుకోవాలి. అప్పుడే మీ యొక్క జీవితంలో వెలుతురు వస్తుందని నమ్మండి మిత్రులారా. నమ్ముతూ ముందుకు వెళ్ళండి, పాజిటివ్ ఆలోచనలు చేయండి మిత్రులారా. మీ యొక్క కుటుంబాన్ని, మీ యొక్క మిత్రులను ప్రేమతో చూడండి. అలాగే భూమిని, ప్రకృతిని ఇష్టంతో, మమకారంతో ప్రేమించండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, ద్వేషం కరిగే చోట సమాధానం ఉంటుందని గుర్తుపెట్టుకోండి.
ఓకే, ద్వేషం కరిగే చోట అంటే ద్వేషం వెళ్ళిపోయే చోట సమాధానం దొరుకుతుంది అని గుర్తుంచుకోండి. ఓకే, అలాగే మిత్రులారా, విశ్వం ప్రతి ఒక్కరికి ఒక విత్తనం మాత్రమే ఇస్తుందంట. ఎస్, ప్రతి ఒక్కరికి ఒక విత్తనం, ఒక అవకాశం. విత్తనం మీన్స్ ఒక అవకాశం ఇస్తుందంట మిత్రులారా. కానీ ఆ అవకాశం, ఆ విత్తనం ఏదైతే ఉందో, ఆ అవకాశం ఏదైతే ఉందో, ఆ విత్తనం ఏదైతే ఉందో అది చెట్టు అవుతుందా లేదా రాలిపోతుందా అనేది మీ యొక్క కృషిపై ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, విశ్వం ప్రతి ఒక్కరికి ఒక విత్తనం ఇస్తుంది. కానీ ఆ విత్తనం చెట్టు అవుతుందా లేదా రాలిపోతుందా అనేది మీ యొక్క కృషిపై మాత్రం ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోండి. కష్టపడి సాధించడం వలననే చాలా కలలు నిజమవుతాయని తెలుసుకోండి. జీవితంలో మీరు అనుకున్నది సాధించడానికి ఆలస్యం జరగవచ్చు, కానీ ఫలితం ఎప్పటికీ వృధా కాదని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ జీవితంలో మీరు అనుకున్న దానికి అది తొందరగా జరగకపోవడానికి ఆలస్యం జరగవచ్చు, కానీ ఫలితం ఎప్పటికీ వృధా కాదు మిత్రులారా, గుర్తుంచుకోండి. విశ్వం ఎప్పుడు కూడా ఏదో ఒక చిన్న పాఠం నేర్పుతుంది. ఎస్ my dear friends, మిత్రులారా, మన యొక్క జీవితంలో భయం తాత్కాలికం, కానీ ఆ భయం వల్ల మన మనసు చచ్చిపోతే అది శాశ్వత పరాజయం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే మన మనసు దాని మీద మనసు విరిగిపోతే, చచ్చిపోతే మీన్స్ మనసు విరిగిపోతే అది మనకు శాశ్వత పరాజయంగా మిగులు మిగులుతుందని గుర్తుపెట్టుకోండి. అందుకని my dear friends, మీ యొక్క భయాలను ఎదుర్కోండి. మీకు అది ఏదైతే భయం అనిపిస్తుందో దాని మీదనే ఇంకా ఎక్కువ వర్క్ చేయండి, దాని మీద ఎదుర్కొని పనిచేయండి, దాని మీద విజయం సాధించండి. మీ యొక్క కదలికలు చిన్నవైనా కానీ నువ్వు ముందుకు కదులుతున్నావు అంటే ఖచ్చితంగా నీ విజయానికి మార్గం అవుతుందని గుర్తించండి మిత్రులారా. ఎస్ my dear friends, మీరు కనుక సిద్ధంగా పనిచేయడానికి సిద్ధంగా ఉంటే, ఆచరణలో పెట్టడానికి సిద్ధంగా ఉంటే, మీకు ఏదైతే భయం అనిపిస్తుందో ఆ భయం మీదనే పనిచేయండి, దాని గురించి పనిచేయండి. అప్పుడే మీరు విజయం సాధిస్తారని గుర్తుపెట్టుకోండి. My dear friends, ఈ విశ్వానికి ఒక స్వభావం ఉంటుందండి, అదే ప్రతిధ్వని అండి. ఎస్ my dear friends, విశ్వానికి ఒక స్వభావం ఉంటుంది, అదేంటంటే ప్రతిధ్వని. ఎస్ my dear friends, నువ్వు ఏమైతే ఆలోచిస్తావో అదే నీకు తిరిగి ఇస్తుంది విశ్వం అని గుర్తుపెట్టుకోండి. కృతజ్ఞతతో, ఆశతో, సంతోషంతో జీవించు అని విశ్వం చెబుతుంది. అందుకోసమే సంతోషంగా ఉంచు అని చెప్తుంది. విశ్వం ఎప్పుడు కూడా నీకు అద్భుత దారులను తెరుస్తుంది, గుర్తుంచుకోండి మిత్రులారా. ఇప్పుడు పాజిటివ్ ఆలోచనలతో నిమగ్నం అవ్వండి. ఎస్ my dear friends, ఎప్పుడు కూడా మీరు పాజిటివ్ ఆలోచనలతో నిమగ్నం అవ్వండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితం చాలా చాలా అద్భుతంగా ఉండబోతుంది మిత్రులారా, నమ్మండి. మీరు ఈ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందని గుర్తుంచుకోండి. మీకు ఈ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది అని గుర్తుంచుకోండి, విశ్వసించండి మిత్రులారా. విశ్వం ఎప్పుడు కూడా నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టే గుర్తుపెట్టుకోండి. విశ్వం ఎప్పుడు నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టదని గుర్తించండి. నువ్వు కలలు కనడం కాదు మిత్రులారా, మీ యొక్క అడుగు చిన్నదైనా పర్వాలేదు, అది నిన్ను సృష్టి గర్వించే అంత పెద్ద విజయాలకు తీసుకెళ్తుందని నమ్మండి. నువ్వు కన్నా ఏ చిన్న కల అయినా పర్లేదు, అది నిన్ను ఈ విశ్వము, ఈ సృష్టి గర్వించే అంత పెద్ద విజయాలకు నిన్ను తీసుకెళ్తుందంటే విశ్వాన్ని నమ్మండి మిత్రులారా. అది నువ్వు ప్రయత్నం చేస్తే మాత్రమే మీకు ఈ సృష్టిలో జీవించే గొప్ప అవకాశం విశ్వం ఇచ్చినందుకు ఎప్పుడు కూడా విశ్వంకి కృతజ్ఞులై ఉండండి. ఈ సమయంలో కూడా విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి.
నాకు ఈ భూమి మీద శ్వాస తీసుకునే అవకాశం ఇచ్చినందుకు, ఈ భూమి మీద జీవించే అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞ కృతజ్ఞతలు విశ్వమా, ధన్యవాదాలు విశ్వమా అని విశ్వానికి ఎప్పుడు చెప్పండి my dear friends. మీకు విశ్వం మీరు అనుకున్నది సాధించడానికి ఒక సువర్ణ అవకాశం ఇస్తున్నందుకు ఈరోజు విశ్వానికి ధన్యవాదాలు చెప్పండి మిత్రులారా. అలాగే ఎప్పుడు కూడా విశ్వానికి ప్రేమించు, కృషి చేయు, నమ్ము, నిలబడు. విశ్వం నిన్ను అదే అడుగుతుంది, అదే నిన్ను చేయమంటుంది. నువ్వు విశ్వానికి ధన్యవాదాలు చెప్పినా కూడా నీ జీవితంలో నీకు సక్సెస్ రావాలంటే, నువ్వు విజయ పరంపరలో ఉండాలి అంటే, నువ్వు అనుకున్నది సాధించాలంటే ఖచ్చితంగా నువ్వు ప్రేమతో ఉండు, నువ్వు అనుకున్న దానికి కృషి చెయ్యు, నమ్మకంతో నిలబడు, అప్పుడే నువ్వు అనుకున్నది నిజమవుతుంది అని విశ్వం చెప్తుంది my dear friends. ఎందుకంటే నువ్వు ఈ విశ్వానికి అవసరమైన ఒక అద్భుతాన్ని గుర్తుంచుకో my dear friends. నమ్మండి, విశ్వాన్నిపై నమ్మకం ఉంచండి. ఎస్, మీరు ఈ విశ్వానికి అవసరమైన ఒక అద్భుతాన్ని గుర్తించండి, నమ్మకం ఉంచండి, మీరు అనుకున్నది సాధించండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. నమ్మకం ఉంచండి, సాధించండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక మంచి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీ యొక్క మిత్రులకు, శ్రేయాభిలాషులకు ఈ వీడియోని షేర్ చేస్తారని విశ్వసిస్తూ మీరు అనుకున్నది సాధించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.